అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు. ఉద్యోగులకు క్లియర్ అయిన పెండింగ్ బిల్లుల లెక్కల వివరాలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో పెండింగ్ బిల్లులు, పిఆర్సీ, డిఏ, డిఆర్ బకాయిలు ఇవన్నీ కూడా రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే తెలియజేయండి. పెండింగ్ బిల్లుల గుట్టు తేలిన సమగ్ర సమాచారం కోసం ఆర్థిక శాఖ ఆదేశం. అన్ని శాఖలకు ప్రొఫార్మా పంపి వివరాలైతే సేకరణ. వైసీపీ ప్రభుత్వం కాంట్రాక్టర్లకు, సప్లయర్లకు, వెండర్లకు బిల్లులు చెల్లించకుండా చుక్కలు చూపించింది. ఎంతో దూరం నుంచి వచ్చిన బిల్లు బాధితులను కనీసం కలవడానికి కూడా ఆర్థిక శాఖ అధికారులు ఇష్టపడలేదు. వారెవరిని కార్యాలయానికి రానివ్వకుండా పోలీసులు కాపలా కూడా పెట్టుకున్నారు. దీంతో పెండింగ్ బిల్లుల చెల్లింపులు కోరుతూ హైకోర్టులో 4 లక్షలకు పైగా పిటిషన్లు దాఖలయ్యాయి. ప్రతి ఆర్థిక సంవత్సరం చివరి రోజైన మార్చి 31న వేల కోట్ల బిల్లులను వ్యవస్థ నుంచి ఎలాంటి కారణాలు లేకుండా రద్దు చేశారు. ఇవన్నీ కలిపి 2 లక్షల కోట్ల వరకు ఉండొచ్చని అంచనా. ఇవి కాకుండా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రద్దు చేయకుండా కొనసాగించిన బిల్లులు మరో 35,000 కోట్లు ఉన్నాయి. కొత్త ప్రభుత్వ కీలక శాఖలకు సంబంధించి శ్వేతపత్రాలు విడుదల చేయాలని నిర్ణయించింది. ఇందులో ఆర్థిక శాఖ కూడా ఉంది. తమ శాఖలో ఉన్న పెండింగ్ బిల్లుల వివరాలను సోమవారంలోగా పంపాలని ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పీయూష్ కుమార్ అన్ని శాఖలకు, హెచ్ఓడీలకు ఆదేశాలు జారీ చేశారు. ఈ పెండింగ్ బిల్లులను వర్కు, నాన్ వర్కుల విభాగాల్లో కలిపి మొత్తం 5 రకాలుగా విభజించారు. అయితే సిఎఫ్ఎంఎస్లో బిల్లు జనరేట్ అయ్యి నిధులు లేక, బడ్జెట్ లేక క్లియరెన్స్ కోసం ఎదురుచూస్తున్న బిల్లులు, గత 5 సంవత్సరాలకు చెందినవై ఉండి మైగ్రేషన్లో ఉన్న బిల్లులు, ఇవి ఖచ్చితంగా ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి ఇవన్నీ కూడా ఇవేండి. ఇక ఏదైనా ఒక పనికి సంబంధించి అది ఎంతవరకు పూర్తయిందన్న వివరాలు సిఎంఎస్లోని మెజర్మెంట్ పుస్తకంలో నమోదైనప్పటికీ ఇంకా బిల్లు రూపంలో మారనవి. ఏదైనా ఒక పని ఎంతవరకు పూర్తయిందన్న వివరాలు సమగ్రంగా ఉన్నప్పటికీ ఇంకా సిఎఫ్ఎంఎస్లో నమోదు కాని బిల్లులు, నాన్ వర్కుల విభాగంలో బిల్లులు జనరేట్ అయ్యి బడ్జెట్ లేక, నిధులు లేక మైగ్రేషన్లో ఉన్న బిల్లులు, సిఎఫ్ఎంఎస్లో ఎంటర్ చేయడానికి సిద్ధం చేస్తున్న బిల్లులు, ఈ వివరాలు కోరుతూ అన్ని శాఖలకు ప్రొఫార్మాను ఆర్థిక శాఖ పంపింది. ఏ పని ఇంకా ఎంత మేర పెండింగ్లో ఉందన్న సమాచారం కూడా దీని ద్వారా తెలుస్తుంది. సో ఈ విధంగా పెండింగ్ బిల్లులకు సంబంధించి ఒక క్లియర్ కట్ వ్యూ రాగానే ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి వారి యొక్క బిల్లుల చెల్లింపులకు సంబంధించి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.